Praise lord. ఉదయకాలం దేవుని వాగ్దానం ధ్యానం చేసుకుందాం. 103వ కీర్తన 13వ చరణం. తండ్రి తన కుమారు ఎడల జాలిపడినట్లుగా యెహోవా తన యందు భయభక్తులు కలిగిన వారి ఎడల జాలిపడును. దేవునికి మహిమ కలుగునుగాక. ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతున్న వాగ్దానం ద్వారా ఇస్తున్న మాట చూడండి. తండ్రి తన కుమారు ఎడల జాలిపడినట్లుగా తన యందు యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి ఎడల దేవుడు జాలిపడే దేవుడు. హల్లెలూయా. ఆయన యందు భయభక్తులు కలిగి మనం జీవిస్తే ఆయన మన ఎడల జాలి చూపిస్తాడు. ఎలా జాలి చూపిస్తాడంట? ఒక తండ్రి తన కుమారుని ఎడల ఎలా జాలి పడతాడో, ఎలా ప్రేమ చూపిస్తాడో, ఎలా కనికరం చూపిస్తాడో, అలాగా మనమున్న స్థితిని బట్టి నా ప్రభు అంటున్నాడు, నీ ఎడల జాలి చూపిస్తాను. దేవుడి ఉదయకాలం మాట్లాడుతున్నాడు. ఉదయకాలందే దేవుని ఎడల జాలి పడాలని ఆశపడుతున్నాడు. దేవుడు నిన్ను దర్శించాలని ఆశపడుతున్నాడు. అయితే ఆయన యందు భయము భక్తి కలిగి జీవించాలి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుచు వారందరూ ధన్యులు. హల్లెలూయా. ఒక కుమారుడిని తన తండ్రి ఎలా అతని యందు ఎలా జాలి పడతాడో, అలాగ నా ప్రభువు మన తండ్రి యేసుక్రీస్తు ప్రభు అయిన తండ్రి మన ఎడల అలా జాలి పడాలి అంటే మనం దేవుని యందు భయము భక్తి కలిగి జీవించాలి. ఆయన కృపలో మనం నడవాలి, ఆయన ఆజ్ఞ ప్రకారం నడవాలి. ఆయన అంటున్నాడు కదా, దేవుని యందు నా యందు భయభక్తులు కలిగి నిలిపిన వారు, నా యందు భయభక్తులు కలిగి నడుచుకున్న వారందరినీ ఎడల నేను జాలిపడే దేవుడిని. హల్లెలూయా. ఆయన దయాళుడండి, ప్రేమ కలిగిన దేవుడు, సాత్వికుడు, దీన మనసు కలిగిన దేవుడు మన దేవుడు. అందుకే ఆయన ప్రేమ శాశ్వతమైనది. ఆయన ప్రేమ నీ మీద చూపించాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. క్రొత్త నిబంధనలో కూడా చూస్తే దేవుడు ఒక మాట మాట్లాడుతుంటాడు. ఒక కుమారుడికి తన కుమారుడు తన తండ్రిని ఆ రొట్టెనడిగితే రాతినిచ్చునా, కర్రనడిగితే పామునిచ్చునా? అయినా ఇవ్వడు కదా. చెడ్డ తల్లిదండ్రులు అయినా మీరే ఇవ్వరు కదా. మీకోసం నేను ప్రాణం పెట్టిన నేను ఎలా ఇస్తాను? అయితే మీరు నా యందు భయభక్తులు కలిగి ఉంటే నేను ఇస్తాను. హల్లెలూయా. అడిగిన వారికి ప్రతి ఒక్కరికి ఇచ్చే దేవుడు మన దేవుడు. ఆయన యందు భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తున్నావా? ఈ లోకములో నీకు తల్లి తండ్రి లేకపోయినా పర్లేదండి. నా తండ్రిగా నిన్ను నీ ఎడల, నా ప్రభు నీ ఎడల జాలి పడాలంటే, ఒక తండ్రిగా ఒక తల్లిగా ప్రేమ చూపించాలి అంటే ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి. ఎందుకంటే ఆయన భయభక్తులు కలిగిన వారిని ఆశీర్వదించే దేవుడు, భయభక్తులు కలిగిన వారి ఎడల కృప చూపించే దేవుడు. ఆయన యందు భయము భక్తి కలిగి వినయము కలిగి నడిస్తే ఎన్నడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాదండి. దేవునికి మహిమ కలుగును గాక. ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు చూడండి. ఒక తండ్రి తన కుమారుడు ఎడల జాలి పడినట్లుగా నా ప్రభు నీ ఎడల జాలి పడతారని వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ ఎవరు కూడా నీ ఎడల జాలి పట్టలేదేమో, ఎవరు కూడా నీ స్థితిని చూసి జాలి పట్టలేదేమో, నీ పరిస్థితులు చూసి జాలి పట్టలేదేమో, జాలి పడకపోగా నీ ఎడల ప్రేమ చూపించక ఆ నీవున్న స్థితిని బట్టి ఎంతో మంది దూరంగా వెళ్ళిపోతున్నారేమో, నీ పరిస్థితిని బట్టి నిన్ను విడిచి వెళ్ళిపోయే స్థితిలో ఉన్నావేమో. నా ప్రభు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. చూడండి, నీ ఎడల జాలిపడే దేవుడు ఒకడు ఉన్నాడు. ఆయనే నజరేయుడైన యేసు. యేసు దగ్గరకు నువ్వు వస్తే ఆయన నీ ఎడల జాలి పడతాడు. నీకేది కావాలో అది ఇస్తాడు ఆయన. దేవుడు తప్ప ఇంకెవ్వరు కూడా మన సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరండి. ఆయనే మన సహాయం చేసే దేవుడు, మన కేడెం. ఆయన మనల్ని ఎట్లా కప్పుతాడు అంటే కేడెంతో కప్పినట్లుగా ఆయన కృపతో మనల్ని కప్పుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు. ఒక కుమారుని ఎడల తన తండ్రి ఎలా జాలి పడతాడో, ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబం మీద, నీ మీద నా ప్రభు అలా జాలి పడతాడని ఆశపడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అటువంటి కృప మీ మీద చూపించును గాక. ఆయన గొప్ప దేవుడు అండి. కాకపోతే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తే, ఆయన కృపలో మనం నడిస్తే, ఆయన అంటున్నాడు, నీ ఎడల జాలి చూపిస్తా అంటున్నాడు. ఏ పనిలో నువ్వు ఉన్నా, ఒకవేళ దీనమైన స్థితిలో నువ్వు ఉంటే, నా ప్రభు నీ ఎడల జాలి చూపించి నిన్ను లేవనెత్తును గాక. కృంగి నువ్వు ఉంటే నా ప్రభు నిన్ను లేవనెత్తును గాక. ఆర్థిక సమస్యలతో నువ్వు బాధపడుతున్నావేమో, నా ప్రభు లేవనెత్తును గాక. నీ ఎడల జాలిపడును గాక. ఇట్టి వాగ్దానం మీ పట్ల, మీ కుటుంబాల పట్ల నీరు కట్టి ఫలింపచేయును గాక. ఆమేన్. Praise Lord.